political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వస్తుందంటే ఇక అక్కడ దాదాపు మీడియా మొత్తం కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మీదనే మీడియా కాన్సన్ట్రేట్ చేసింది. ముఖ్యంగా కాంగ్రెస్ అయితే ఆడ ఎట్టి పరిస్థితుల్లో ఈ సీటు గుంజుకోవాలని చెప్పేసి ఆడ కూర్చున్నది కాంగ్రెస్. సో కాంగ్రెస్ ఇప్పటికే ప్రచారం కూడా స్టార్ట్ చేసింది, బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా. సో మరి ఎట్టి పరిస్థితుల జూబ్లీ హిల్స్లో ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే మా మీద వ్యతిరేకత లేదు అని చూపించుకునే ప్రయత్నం కాంగ్రెస్ చేసే అవకాశం. బీఆర్ఎస్ గెలిచిందనుకోండి, అక్కడ బీఆర్ఎస్ మరి అభ్యర్థిని ఎవరిని పెడతారనేది ఇంకా డిసైడ్ కాలేదు. ఒకవేళ బీఆర్ఎస్ కనుక గెలిస్తే మాకు కూడా అంటే మా మీద సింపతి ఉన్నది, అలాగే మా మీద వ్యతిరేకత లేదు, రేపు రాబోయే గవర్నమెంట్ మాదే అని బీఆర్ఎస్ చూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇక భారతీయ జనతా పార్టీ మొదట్లో కొంత స్లోగా ఉన్నా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా రంగంలోకి దిగింది. దిగి కొంపెల్ల మాధవలత ఇప్పుడు ఏంటంటే పార్లమెంట్ హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి హైదరాబాద్ లోకసభ స్థానానికి నిలబడి మూడు లక్షల ముప్పై ఐదు వేల ఓట్లు దాదాపు దాదాపు అంటే చాలా పెద్ద ఎత్తున ఓట్లు గెయిన్ చేసింది. అప్పుడు ఒక సంచలనమే ఒక సంచలనమే అంటే జూబ్లీ హిల్స్ నుంచి వెళ్ళి ఒక గట్టి కార్యకర్తను ఖచ్చితంగా బరిలోకి దింపాలి, బీఆర్ఎస్కు చెక్కు పెట్టాలి, అలాగే కాంగ్రెస్కు కళ్ళెమేయాలి అనే ఉద్దేశంతో నెంబర్ వన్ ప్రిఫరెన్స్లో Kompella Madhavilatha Kompella Madhavilatha Virinchi hospitals chairman. So ఆవిడ ఇప్పుడు మా ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, ఓల్డ్ సిటీలో డైరెక్ట్ ఎవరైతే కబ్జా చేసారో వాళ్ళ ఇంటికే పోయింది, ఇది కబ్జా చేసిర్రు భయ్యా అని చెప్పేసి. భయం లేదు ఇక, డైరెక్ట్ కలెక్టర్ దగ్గర వేరు, కమిషనర్ దగ్గరికి వేరు, మున్సిపల్ కమిషనర్ దగ్గరికి. అంటే ప్రతి విషయంలో కూడా కొంచెం కొంత దూకుడుగా వ్యవహరిస్తూ ఉన్నది. సో ముఖ్యంగా ఏంటంటే చాలామంది అంటే అప్పుడు జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో పదిహేడు నియోజకవర్గాల్లో ఒక స్పెషల్ అట్రాక్షన్ ఎవరంటే కొంపెల్ల మాధవలతనే, అందులో నో డౌట్. హైదరాబాదులో ఈసారి లోక్సభ స్థానం ఎంపీ గెలిచే అవకాశం ఉన్నది అని దాదాపు అన్ని వార్తాపత్రికలు రాసినాయి, మొత్తం శాటిలైట్ మీడియా చూపెట్టింది, యూట్యూబ్ ఛానల్ చూపెట్టినాయి. సో అక్కడ మరి ముఖ్యంగా మైనార్టీ ఓట్లు, ముస్లిమ్స్ ఓట్లు ఎక్కువ ఉండడం వల్ల ఈవిడ సెకండ్ ప్లేస్లో ఉన్నది. అయితే జూబ్లీ హిల్స్లో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ చాలా చిన్నది. సో అక్కడ నిలబడితే వందకు వంద శాతం నెగ్గే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయని కొంపెల్ల మాధవలత పేరును స్క్రీన్ మీదకి తీసుకొచ్చారు ఇప్పుడు. సో కొంపెల్లి మాధవలతకు ఉప ఎన్నిక టికెట్ ఇవ్వాలంటూ అటు కేంద్రం కూడా సిఫారసు చేస్తుంది అని చెప్పేసి విశ్వసనీయ సమాచారం అయితే ఉన్నది. సో నెంబర్ వన్ ప్లేస్లో కొంపెల్లి మాధవలత. కొంపెల్లి మాధవలత అంటే ఒక బ్రాండ్ ఏంటంటే ఇట్లా బాణం వేస్తుంది. సో ఈ బాణం ఏంటంటే అసదుద్దీన్ వయసుకు పెట్టింది ఓ రోజు, ఓ రోజు ఇంకేదో పెడితే మా దర్గాకు పెడతారు, మా మసీదుకి పెడతారు అని చెప్పేసి కూడా కొంత వైరల్ అయిపోయింది అప్పుడు హైదరాబాద్లో. సో మిత్రులారా, అంటే నేను చెప్పేది ఏంటంటే కొంపెల్ల మాధవలత ఎట్టి పరిస్థితి డేర్ అండ్ డాషింగ్, చాలా డేర్ ఒక మహిళ. సో భారతీయ జనతా పార్టీకి అంటే ఆ మధ్యలో అందరూ అనుకున్నారు భారతీయ జనతా పార్టీకి ఒక అసెటే, ఎందుకంటే ఒక ఇంత మంచి బ్రేవియస్ ధైర్యం ఉన్నోళ్ళు దొరకడం కూడా చాలా కష్టం ఈ రోజులలో. సో అటువంటి కొంపెల్లి మాధవలత భారతీయ జనతా పార్టీకి దొరకడం కూడా ఒక ప్రధానమైన అంశం అని చెప్పి చెప్పుకున్నారు అప్పట్లో. నెంబర్ వన్ పే నేమ్ ఏంటంటే కొంపెల్లి మాధవిలత. లేనిచో నెంబర్ టూ చికోటి ప్రవీణ్ పేరు కూడా వినబడుతుంది, చికోటి ప్రవీణ్. సో కొంపెల్లి మాధవలత లేదా చికోటి ప్రవీణ్, సో ఇద్దరిట్లలో ఎవరినన్నా నిలబెట్టి బీఆర్ఎస్కు కాంగ్రెస్కు బ్రేక్ వేయాలి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే నెక్స్ట్ వచ్చేది అని చెప్పేసి చూపించుకునేందుకైతే భారతీయ జనతా పార్టీ ఒక బిగ్ ట్విస్ట్ ఇవ్వబోతా ఉన్నది ఉప ఎన్నికలకు సంబంధించి, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి. సో మరి ఇద్దరిట్లో కొంపెల్లి మాధవిలతన, చికోటి ప్రవీణ లేదా మరి ఎవరికి టికెట్ ఇస్తే అక్కడ బీఆర్ఎస్కు కాంగ్రెస్కు భారతీయ జనతా పార్టీ చెక్ పెడుతుందో మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, ఈ వీడియోను పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.